హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియోలో మొత్తం చెప్తా. దానికంటే ముందు నా వీడియోని ఫస్ట్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే, ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అని అంటే ఈరోజు రెండు స్పెషల్ డే అనమాట. ఈరోజు స్పెషల్ డే అని అంటే రెండు థింగ్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మా బాబుకి అక్షరాభ్యాసం, ఇంకొకటి ఏంటంటే మా పాపది బర్త్డే. రెండు కలిసి వచ్చినాయి అనమాట. వీడికి అక్షరాభ్యాసం ఎన్నో రోజుల నుండి ప్లాన్ చేస్తున్నాము, కుదరక కుదరక ఈ రోజు కుదిరిందనమాట. అండ్ ఇదే రోజు మా పాప బర్త్డే కూడా వచ్చింది. బర్త్డే కోసమని మా పాప వన్ వీక్ నుంచి ఒకటి అడుగుతుంది. ఏంటనంటే, నాన్న నాన్న మమ్మల్ని లాంగ్ ట్రిప్ తీసుకెళ్ళు నా బర్త్డే రోజు అని అడిగింది. ఇంకా తను అడిగిన తర్వాత ఆయన తీసుకెళ్ళకుండా ఉంటారా? ఖచ్చితంగా తీసుకెళ్తారు. కాకపోతే ఒకటే రోజు రెండు అయిపోవాలన్నట్టు ఒకటే రోజు ప్లాన్ చేసుకున్నాం అనమాట. లాంగ్ ట్రిప్ వెళ్ళినట్టు ఉంటుంది అండ్ అక్షరాభ్యాసం చేయించినట్టు ఉంటుంది. అక్షరాభ్యాసం ఎక్కడ అని అంటే వర్గల్లో అనమాట. మన హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో వర్గల్ టెంపుల్ అయితే ఉంది. వర్గల్ అమ్మవారు అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సరస్వతి అమ్మవారు కూడా చాలా బాగున్నారు. అక్కడ స్వయంగా వెలిసిండ్రనంట, వెలిసినారంట. చాలా బాగా అనిపించింది టెంపుల్ అయితే. అండ్ మనకు బాసరాలో లాగే ఉంది. బాసరాలో మనకి అక్షరాభ్యాసం చేయించుకోలేకపోతారు కదా చాలామంది, అంత లాంగ్ వెళ్ళలేక చేయించారు కదా కొందరు. మనకు ఎయిటీ కిలోమీటర్స్ దూరంలోనే వర్గల్ ఉంది. అక్కడ అక్కడ మంచిగా చేయించుకోవచ్చు. నాకు నాకు కొన్ని డౌట్లు అయితే ఉండే, వర్గల్కి వెళ్తాము కానీ అక్కడ ఎట్లా చేయించాలి అక్షరాభ్యాసం, ఏం తీసుకెళ్ళాలి ఎట్లా అనేది నాకు కూడా ఏం తెలియలేదు. కాకపోతే నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసిన, వర్గల్లో అక్షరాభ్యాసం ఎట్లా ఉంటుంది, ఏం తీసుకెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి అని. అయితే సెర్చ్ చేస్తే నాకు ఒక వీడియోలో మొత్తం అన్నీ తెలిసిపోయినాయి అనమాట. ఏంటనంటే మనం ఏం తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడే అన్నీ దొరుకుతాయి. పలకలు, కొబ్బరికాయలు, బియ్యము, తాంబూలం అన్నీ అక్కడే దొరుకుతాయి. మనం ఏం తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు అని ఆ వీడియోలో విన్నా అనమాట. నాకు కూడా అట్లానే అనిపించింది, సరేలే ఏం అవసరం లేదులే అన్నట్టు వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఒకటైతే అనిపించింది, కొన్ని ఐటమ్స్ ఇంటి దగ్గర నుంచి కాకుండా వెళ్తూ వెళ్తూ ఫ్రూట్స్ తీసుకెళ్ళాల్సింది అని. ఫ్రూట్స్ ఎవరైనా తీసుకెళ్ళాలి, నేనైతే తీసుకెళ్ళలేదు, ఏం అవసరం లేదు కదా అన్నట్టు వెళ్ళిపోయినా. కొత్తగా వెళ్ళే వాళ్ళైతే ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళండి. అండ్ జాకెట్ ముక్కలు అని అంటారు కదా, బ్లౌజ్ పీసెస్, అవి కూడా తీసుకెళ్ళండి. ఈ రెండు తీసుకెళ్ళండి, అక్కడే ఇంకా మనకు అన్నీ దొరికిపోతాయి. ఎంత టూ హండ్రెడ్ కాస్ట్లో అన్నీ దొరికిపోతాయి.
మేమైతే దగ్గర దగ్గరకు అయితే వచ్చినాము. మా బాబు అయితే బాగా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అంటే టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆపినాము. సరే టిఫిన్ చేసి టిఫిన్ తినకుండా దర్శనం అయిపోయిన తర్వాత తిందాము అని అనుకున్నాం ఫస్ట్. కాకపోతే పిల్లలు ఊరుకోరు కదా, కంపల్సరీ కావాల్సిందే. అండ్ రోడ్ పక్కన హోటల్స్ చూస్తుంటే అయితే తినాలి తినాలి అనిపిస్తుంది ఎవరికైనా. నేను కూడా చిన్నప్పుడు అంతే, మా పిల్లలు కూడా అదే అడిగారు అనమాట, నాన్న హోటల్స్ అన్నీ వెనకకి వెళ్ళిపోతున్నాయి నాన్న, ప్లీజ్ నాన్న తిందాము అని అంటే, పూజ అయిపోయిన తర్వాత తిందాం రా అంటే వినలేదు. సరేలే పిల్లల కంటే ఎక్కువ కాదు కదా అన్నట్టు సరే మధ్యలో ఆపేసి తింటున్నాం అనమాట. టిఫిన్ చేసి బయలుదేరినాము. అండ్ మనకు అక్షరాభ్యాసం ఎట్లా ఉంటుంది అని అంటే నాకైతే చాలా డౌట్లు ఉండే, డౌట్లన్నీ ఒక వీడియో క్లారిటీ ఇచ్చింది. ఆ వీడియో క్లారిటీ ఇచ్చినందుకు నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాలనుకుంటున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఏమీ అవసరం లేదు. అక్కడ టూ హండ్రెడ్ పెడితే బియ్యము, కుడుక, తమలపాకు, ఇంకేంటి మాల. మనకు మాల సపరేట్ అనమాట. టూ హండ్రెడ్లో పలకలు ఇస్తారు, బియ్యం ఇస్తారు, కుడుక ఇస్తారు, తమలపాకు ఇస్తారు. అండ్ మనకి మాల ఒకటి సపరేట్ అమ్ముతారు. దానికి టూ ఫిఫ్టీ రూపీస్ అయింది మాకు. టూ ఫిఫ్టీలో అన్నీ వచ్చేసినాయి అనమాట. అవి తీసుకొని గుళ్ళోకి వెళ్ళినాము. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఒక ఒక బ్యాచ్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి, మేము ఇంటి నుంచి సిక్స్కి బయలుదేరినాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయింది. అక్కడ ఇక్కడ ఆపుకుంటూ వెళ్తే ఎయిట్ థర్టీ అయిందనమాట. కంటిన్యూస్గా వెళ్తే టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మేము ఎయిట్ థర్టీ అయింది అక్కడికి వెళ్ళేసరికి. మేము వెళ్ళేసరికి అక్కడ ఒక బ్యాచ్ అయిపోయింది అనమాట. బ్యాచ్ వైజ్గా ఉంది. ఎంతమంది వస్తే పది జంటలు ఉంటే పదే, ఐదు ఉంటే ఐదు మంది. ఎంత బాగా అనిపించిందో అక్కడ. మేము వెళ్ళేసరికి ఒక జంట, ఒక బ్యాచ్ అయిపోయింది. రెండో బ్యాచ్లో ఉన్న వాళ్ళు రెడీగా ఉండండి నైన్ ట్వంటీకి అని చెప్పిండ్రు అనమాట. నైన్ ట్వంటీ వరకు మేము రెడీ చేసుకున్నాం అనమాట. ఇవన్నీ కొనుక్కోవడము, వెళ్ళి హాల్లో కూర్చోవడం అనమాట. హాల్లో అయితే కూర్చున్నాము. ఏంటంటే కొన్ని డౌట్లు ఉంటాయి కదా, ఎట్లా చేయించాలి అనేది. మనము ఏమీ చేయాల్సిన అవసరం లేదు అక్కడ. వాళ్ళే వస్తారు, వాళ్ళే వచ్చి పూజారి చెప్తా ఉంటాడనమాట. తాంబూలం వాళ్ళే ఇస్తారు, మనకి కొత్త తాంబూలం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. వాళ్ళే ఒక తాంబూలం ఇస్తారు. వాళ్ళే తాంబూలంలో బియ్యం పోసి, బియ్యము పోసిన తర్వాత దాంట్లో తమలపాకు పెట్టి దానిపైన కుడక పెడతారు, దానిపైన పలక పెడతారు. పలక పెట్టిన తర్వాత ఇక అంత పూజ మనం చేసుకుంటాం. వాళ్ళు ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. మనము అక్కడ పూజ చేయడానికి రెడీగా కూర్చోవాలి అంతే. అప్పుడు పంతులు గారు వచ్చి ఒక దగ్గర కూర్చొని మన అందరితోని పూజ చేయిస్తారు. ఏంటి అని అంటే పిల్లలకు రాయించడం, చూడండి, ఇదే అమ్మవారి టెంపుల్. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది. అయితే మనకి పూజారి వస్తారు, అక్కడ కూర్చొని అందరికీ పూజ చేయిస్తారు. బాసరాలో అయితే అట్లా కాదు, ఒక దగ్గర పంతులు గారు కూడా మనకి కనిపించరు, అంత దూరంలో ఉంటారు. ఎందుకంటే అది పెద్ద హాలు, పెద్ద హాల్లో ఎంతమంది వస్తే అంతమందికి చాలా మంది వస్తారు అక్కడికి. ఎందుకంటే ఆ సరస్వతి అమ్మవారి టెంపుల్ అంటే అదే అనుకుంటున్నాం కదా, అక్కడికి చాలా మంది వస్తారు. అసలు వినిపించి వినిపించనట్టు ఉంటుంది. బాగానే జరుగుతుంది పూజ అయితే. కాకపోతే మనకి పంతులు గారు అయితే దగ్గరికి రారు, అక్కడ నుంచే చెప్తారు. మనం ఇక్కడ అన్నీ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము అన్నీ చేసుకు మనమే అన్నీ చేసుకుంటాం, పంతులు గారు చెప్తారు. కాకపోతే దగ్గరకు వచ్చి ఆశీర్వాదం కూడా ఇస్తారు. మంత్రాలు మనం అనాలి అని చెప్పి మనతో అనిస్తారు. అది బాగా నచ్చింది నాకైతే. ఇంకా అక్కడ ఎవరికి తెలియని వాళ్ళు కూడా తీ ఏం చెప్తానంటే నేను అక్కడికి కొన్ని ఫ్రూట్స్ మాత్రం తీసుకెళ్ళండి, అన్నీ అక్కడే దొరుకుతాయి కానీ ఫ్రూట్స్ మాత్రం తీసుకెళ్ళండి. మనకు పంతులు గారు పూజ చేపిస్తూనంటే ఒక మాల కూడా తీసుకెళ్తాం కదా, ఆ మాలను నేను ఒక మిస్టేక్ అయితే చేసిన. ఏంటనంటే ఆ మాలను ముందే మా చిన్నోడికి వేసేసిన మెడలో. పూజ స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు మా మాల వాడితో వాడికి వేసి వాడితో పూజ చేయిస్తారేమో అని మాల వేసేసిన. కానీ ఆ మాల మన కోసం కాదు, అమ్మవారి కోసం అని నాకు తెలీదు. అయితే పూజ మధ్యలో అమ్మవారికి మాల వేయండి అని పూజారి గారు చెప్తే నేను మా వాడి మెడలో నుంచి తీసి అమ్మవారికి వేద్దామని వేసి వేస్తుంటే పూజారి గారు వద్దమ్మా అట్లా వేయొద్దు, మనకు మనం వేసుకున్న మాల అమ్మవారికి ఎట్లా ఎక్కుతుంది, ఎక్కదు అట్లా అని అంటే సరే అని నీ దగ్గర ఇంకో మాల ఉంటే వెయ్యు, లేకపోతే విడి పువ్వులు ఉంటాయి కదా విడి పువ్వులు పెట్టు. అండ్ మనకు నైవేద్యం పెట్టమంటారు అమ్మవారికి. నైవేద్యం అంటే ఫ్రూట్సే అనమాట. ఆ ఫ్రూట్స్ లేని వాళ్ళు కూడా ఏం పర్వాలేదు అక్షింతలు వేయొచ్చు అని చెప్తారు. అక్షింతలు వేసి నేనైతే అక్షింతలు వేసేసిన. ఇది ఒక మిస్టేక్ చేసిన అనమాట. అందరూ ఫస్ట్ ఆ అమ్మవారికి వేసినాక త ఏ వేస్తాం కదా మాల, ఆ మాలను తర్వాత మన పిల్లలకే వేయిస్తారు వాళ్ళు. అది మాత్రం గుర్తుంచుకోండి. అంతా బాగా జరిపోయింది. అయితే ఇక్కడ మళ్ళీ రిటర్న్ బయలుదేరినాం అనమాట ఇంటికి. రిటర్న్ బయలుదేరుతుంటే ఒక అవ్వ కనిపించింది చూడండి, పాపం ఎండలో. నాకైతే.